Jyothibaabumathi YouTube ఛానల్కి స్వాగతం. ఈరోజు నేను మరొక కొత్త వీడియోతో మీ ముందుకు వచ్చాను. బన్యాస దగ్గరలో ఉన్న అల్ వత్బా షేక్ జాయెద్ ఫెస్టివల్ సిటీ ఈరోజు మళ్ళా రావడం జరిగింది. ఎంచేతంటే ఇది ఈవినింగ్ కాబట్టి చక్కగా వీడియో తీయడానికి లైటింగు బాగుంటుంది కనుక ఈ వీడియో తీసి, ఇది ఎంట్రన్స్లో ఉన్నాం మనం ఇప్పుడు. ఎంట్రన్స్లో బయట ఆగి నేను ఈ వీడియో చేస్తున్నాను. ప్రస్తుతం ఇంకా లోనకి టికెట్ తీసుకున్నాను కానీ లోనకి వెళ్ళలేదు. ఇక్కడ ఇప్పుడు టికెట్ తీసుకుని లోనకి వెళ్ళడానికి బయట స్కానింగ్ మిషన్స్ ఉంటాయి, స్కానింగ్ చేసుకోవాలి. టికెట్ అయితే 10 రూపాయలు మాత్రమే. ఇది మెయిన్ ఎంట్రన్స్. ఇంచుమించు 6 గేట్లు ఉన్నాయి. 6 గేట్లు అయితే ప్రస్తుతం 4 గేట్లలో పనిచేస్తూ ఉంటాయి. మిగిలిన 2 గేట్లు అయితే బయటికి వెళ్ళడానికి అనుకూలంగా ఉంది. 4 గేట్లు కూడా ఇదే మోడల్లో ఉంటాయి. ఇప్పుడు రాజా దర్బార్ అంటే యుఏఈ గల్ఫ్ సంబంధించిన విధంగానే కట్టడాల రూపంలో ఉంటుంది బయట డెకరేషన్. నేను ఆల్రెడీ లోనకి ఎంట్రన్స్ వచ్చేసాను. ఈ లోనకి వచ్చేసిన తర్వాత బయట నుంచి బయట గేటు తీయడానికి మళ్ళీ ట్రై చేస్తున్నాను. అంటే స్కాన్ చేసినప్పుడు మీకు తీయాలి. యాక్చువల్గా ముందు వెనక్కి వెనక ముందుకు కూడా జరిగింది. ఇలా స్కాన్ చేసుకుని మనం లోనకి వెళ్ళిపోవాలి. సేమ్ సేమ్ మన మెట్రో స్టేషన్లో ఏ విధంగా అయితే మనం స్కాన్ చేసి లోనికి వెళ్తామో ఇంచుమించు ఈక్వల్ అదే విధంగా అదే లైన్ అన్నమాట. ఓకే, నేను స్కాన్ చేసి లోనికి వెళ్ళిపోయాను ఆల్రెడీ. ఇది లోన నడుచుకుంటూ వెళుతూ మీకు తీస్తున్న ఎంట్రన్స్ ఇది. నేను వెళ్ళింది మెయిన్ గేటు. LED screen చూసారా, పెద్ద స్క్రీన్. ఇంచుమించు ఇది ఈ అరౌండ్ 10 కిలోమీటర్ల దాకా కనపడుతుంది, అంత ఎత్తులో ఉంటుంది ఇది. హైవే రోడ్డు మీదకి మేము డ్రైవింగ్ చేస్తున్నప్పుడు కూడా మాకు కనపడుతూ ఉంటుంది. పెద్ద పెద్ద షోస్ అన్నీ ఇక్కడ జరుగుతాయి. ఎంచేతంటే ప్రతి వారం ఏదో ఒక సింగర్ తీసుకొచ్చి పాడిస్తూ ఉంటారు. ఆ LED screen మయంగా ఉన్నాక స్టేజ్ ఉన్నది అక్కడ, మీకు దూరంగా ఉన్నది కూడా స్టేజ్ కనిపించదు. ఆ స్టేజ్ మీద కొన్ని కొన్ని కల్చరల్ ప్రోగ్రామ్స్ జరుగుతూ ఉంటాయి. కల్చరల్ ప్రోగ్రామ్స్ అంటే ఏం కాదు కానీ సింగర్స్ మాటకు సంబంధించినవి కానీ ఆర్ఎంబి సింగర్స్ ఉంటారు కదా, మంచి మంచి సింగర్స్ ఉంటారు. వాళ్ళకి వాళ్ళు అక్కడ ఆ పాటలు పాడుతూ ఉంటే మనకి మొత్తం ఫుల్ ఈ షేక్ జాయెద్ ఫెస్టివల్ సిటీ అనేది సుమారు ఎదురైనా నాకు తెలిసి ఉండి నా అంచనా ప్రకారం 5 కిలోమీటర్ల లోనే ఉంటుంది. లోన మొత్తం యాక్టివ్ ఏరియా కలుపుకుంటే ఒక 2 కిలోమీటర్లు ఉంటుంది. మిగిలిన అంతా ఖాళీ ప్లేస్లే. అక్కడే మన అన్ని గ్యాలరీస్ ఉన్నాయన్నమాట. ఇదే మెయిన్. ఈవినింగ్ ఇక్కడ వచ్చినప్పటికి మొత్తం రౌండ్గా మనం కూర్చుని చూడొచ్చు అన్నమాట. ఇక్కడే కొంత కూర్చుంటారు, చాపలేసి కూర్చుంటారు, అవి వేసి కూర్చుంటారు. మా అక్కడ సింగింగ్ జరుగుతూ ఉంటేనే ఇదంతా ఈ విధంగానే ఉంటుంది కాబట్టి మీరు ఎవరైనా బన్యాస్లో, అబుదాబిలో మనకు ఈ వీడియో చూస్తున్న వారు ఎవరైనా ఉంటే కంపల్సరీగా ఒకసారి మన ఈ షేక్ జాయెద్ ఫెస్టివల్ సిటీకి రావచ్చు. బస్సు కూడా ఉంది డైరెక్ట్ అబుదాబి నుంచి. సంథింగ్ బస్సు నెంబర్ నాకు ఐడియా లేదు కానీ బస్సు అయితే డైరెక్ట్గా ఉంది. అబుదాబి బస్ స్టాండ్ నుంచి బయలుదేరుతుంది వత్బా షేక్ జాయెద్ ఫెస్టివల్ సిటీకి. ఇదంతా లోన ఆర్టిఫిషియల్గా వాటర్ మాట, వాటర్లో ఉన్న బోట్లో ఉండే షాపులు మినిమం అన్నీ పిలిపిన వాళ్ళే ఉంటారు ఈ షాప్స్ అన్నీ. ప్రతి షాప్లోనూ పిలిపిన వాళ్ళు చైనా వాళ్ళు. ఈ వాటర్ బోట్ల మీద మాత్రం కొన్ని చాలా షో ఉన్నాయి, మన ఇండియన్స్ ఉన్నాయి, చాలా కొట్లు ఉన్నాయి. మెయిన్ ఈ ఫెస్టివల్ సిటీ అంటేనే ఫుడ్ ఫెస్టివల్ సిటీ లెక్క. ఇక్కడ అన్ని టైప్, ఎన్ని టైప్ ఆఫ్ మనకి ఏ దేశం కావాలి, ఇరాన్ కావాలితే ఇరాన్, ఇరాక్ కావాలితే ఇరాక్, ఇండియన్ ఫుడ్ కావాలితే Indian food, Egypt food, Yemen food, African food, Moroccan food, నానా రకాల దేశాలు ఏ దేనికి సంబంధించిన అన్ని ఫుడ్స్ ఉన్నాయి. నేను ఈ బోటింగు తీయడం కోసం ఇలా కిందకు వచ్చాను. చూస్తున్నారు కదా, చక్కగా ఇంచుమించు ఇది 1 కిలోమీటర్ పైన ఇలాగ ఆర్టిఫిషియల్గా వాళ్ళు వాటర్ ఫాల్ ఇక్కడ చేశారన్నమాట. ఇది ఈ బన్యాస్ దగ్గర ఉన్న అల్వత్బాలో కలిగిన ఈ షేక్ జాయెద్ ఫెస్టివల్ సిటీ. దగ్గరలో ఉన్నవాళ్ళు కానీ ఎవరైనా సరే చక్కగా మీరు చూడొచ్చు. జాయింట్ వీల్ ఉన్నాయి, డిస్కో ఉన్నది, చాలా రకాలు ఉన్నాయి లోన. మీరు చూస్తున్న అన్నిటికీ ఇంచుమించు నేను కవర్ చేసుకుంటూ వచ్చాను. ఎలక్ట్రికల్ కార్స్ ఉన్నాయి, మోటార్ బైక్స్ ఉన్నాయి, గేమింగ్ ఏరియా ఉంది, జాయింట్ వీల్ ఉంది, రోప్ జాయింట్ వీల్ ఉంది, అన్నీ ఉన్నాయి. పిల్లలు వచ్చారంటే కనీసం ఇక్కడ డబ్బులు ఒక 500 జేబులో పెట్టుకుని రావాల్సిందే మనం. టికెట్ అయితే 10 రూపాయలే ఫ్రీ, పర్వాలేదు. ఎంట్రీ టికెట్ అయితే 10 రూపాయలే, కానీ లోనే యాక్టివిటీస్ అన్నీ ఏది అడిగినా మనకి కనీసం 50 రూపీస్ తక్కువ అయితే లేవు దీంట్లోను. జాయింట్ వీల్ అయితే 30 రూపాయలు. జాయింట్ వీల్ అంటే పెద్ద రౌండ్లు ఏమి వేసేది కానీ కింద నుంచి పైకి 2 రౌండ్లు వేస్తారు స్లోగాను. రోప్ జంపింగ్ అని ఒక్కడ కాదు, ఇది ఇంచుమించు నేను 12 నిమిషాల వీడియో చేయడం జరిగింది. ఇది ఎంచేదంటే పగటిపూట తీయటం జరిగింది. రాత్రి అయితే లైటింగ్ బాగానే ఉంటుంది ఓకే, కానీ మనకి లొకేషన్స్ అవి క్లియర్గా కనపడవు కాబట్టి నేను త్వర త్వరగానే ఈవినింగ్. ఇది కొలంబస్ చూసారా, కొలంబస్ ఊయల.
ఈ విధంగా దుబాయ్లో గ్లోబల్ విలేజ్ ఎలాగో ఇక్కడ ఈ బన్నీ అబుదాబికి సంబంధించిన ఈ అల్వత్బాలో ఉన్న ఈ షేక్ జాయెద్ ఫెస్టివల్ సిటీ కూడా ఈక్వలే. ఏం చేతంటే దుబాయ్లో అయితే కమర్షియల్ ఇంటర్నేషనల్ సిటీ పరంగా షాపింగ్స్ అయితే చాలా ఎక్కువ ఉన్నాయి. ఇప్పుడు ఇండియన్ గ్యాలరీ తీసుకుంటే సుమారు ఏదైనా ఓ 10 ఎకరాల్లో 5 ఎకరాల్లో ఉన్నట్టు ఉంటుంది. అదే ఈ ఏరియాలో ఇక్కడికి వచ్చినప్పటికి చిన్న చిన్న కొట్లు అన్నీ యెమెనీ దేశం కావచ్చు, ఇండియా కావచ్చు, తుర్కీ కావచ్చు, ఇరాన్ కావచ్చు, అన్నీ చిన్న చిన్న గ్యాలరీలే మాట. రౌండ్ ఒక్కో గ్యాలరీకి 20 కొట్లు లేదంటే 30 కొట్లు ఉంటాయి ఇంచుమించు, అంతకుమించి అంటే ఎక్కువే ఉండవు. దీనికి ఈ షేక్ జాయెద్ ఫెస్టివల్ సిటీకి హైలైట్ అంటే ఎల్ఈడి స్క్రీనే. ఇచ్చేదంటే దుబాయ్లో అయితే ఈ ఎల్ఈడి స్క్రీన్ లేదు, ఈ డిజైన్ లేదు. నువ్వు ఏ పక్కన కూర్చున్నా మనకి దాని మీద వేసే ప్రతి స్క్రీను కనిపిస్తుంది అన్నమాట. ఏ రౌండ్ ఇదే 360 డిగ్రీ అంటాం కదా, ఆ 360 డిగ్రీలు ఏ పక్కన కూర్చున్నా సరే మీకు ఎల్ఈడి స్క్రీన్ కనపడుతుంది. సాంగ్స్ అవ్వచ్చు, కల్చరల్ ప్రోగ్రామ్స్ అవ్వచ్చు జరుగుతాయి, మంచి మంచి సింగర్స్ వస్తూ ఉంటారు ప్రతి వారం. ఈరోజు కూడా ఆల్రెడీ సింగర్స్ ఉన్నారు, కానీ మాకైతే ఆ సింగర్స్ పాటలు వినేటంత టైం కూడా మాకు లేదు. కానీ విపరీతమైన చలి. డిసెంబర్ 22 లోన మేము వెళ్ళిన కానీ ఈ 4 అయితే వెళ్ళాం కానీ ఇంచుమించు 6 గంటల కాడి నుంచి విపరీతమైన చలి, సుమారు ఎదురైనా 17 డిగ్రీలకు వచ్చేసింది ఈవినింగ్. నైట్కి వచ్చినప్పటికి ఎలాగో 14 వచ్చేసి 14 13 అయిపోతుంది అనుకుంటారు. అంత విపరీతమైన చల్లటి గాలి, చల్లటి గాలి ఈ విధంగా ఉంది. అది ఇంచుమించు షేక్ జాయెద్ ఫెస్టివల్ సిటీ మొత్తం కావాలి. హెలికాప్టర్ కూడా ఉంది. హెలికాప్టర్లో ఉన్న గేమ్ అంటే మన ఈ శాంసంగ్కి ఏమంటారు 3D glass, ఆ హెలికాప్టర్లో పుచ్చుకుని ఆ హెలికాప్టర్లో కూర్చుని మనం ఆ వీడియో గేమ్కి సంబంధించింది హెడ్కి పెట్టుకుంటే మనం యాక్చువల్గా రియల్గానే హెలికాప్టర్లో ప్రయాణిస్తున్నంత ఫీలింగ్ మనకు ఉంటుంది. నేను ఒక్కొక్క గ్యాలరీ వెళ్ళటం జరిగింది, కానీ ఒక్కొక్క గ్యాలరీ ఫోటో తీయడం ఏంటో జరగలేదు. ఏం చేద్దంటే గ్యాలరీ ముందు నిలబడ్డప్పటికి ఎవరొకరు అరబ్బీ ఆడవాళ్ళు వస్తూనే ఉంటున్నారు బయటికి. నేనైతే ఇది ప్రస్తుతం ఒక ఆఫ్రికన్ గ్యాలరీ ఒకటే కవర్ చేశాను, ఇంకా చాలా గ్యాలరీస్ ఉన్నాయి. యూట్యూబ్ నిమిత్తమే కవర్ చేసింది ఈ ఆఫ్రికన్ గ్యాలరీ. దీంట్లో మంచి మంచి బ్యాగ్స్ ఉన్నాయి, అల్లుకు బుట్టలు ఉన్నాయి, వాళ్ళ సంబంధించిన ప్రొడక్ట్స్ ఉన్నాయి. ఇది కల్చరల్ UAE cultural programmes. ఈ కల్చరల్ ప్రోగ్రామ్స్ జరుగుతున్నాయి అక్కడ. యాక్చువల్గా రియల్గానే సౌండ్ ఉంది, కానీ నేను సౌండ్ రికార్డ్ చేయలేకపోయాను వాళ్ళు వేసే అరబ్బీ వాళ్ళు వేసే సాంగ్స్కి. ప్రస్తుతం మనం చైనా గ్యాలరీకి వెళ్తున్నాం. చైనా గ్యాలరీ తర్వాత అరబ్ సంబంధించిన గ్యాలరీది ఎస్గుత్రా, యమని దేశంలో సంబంధించిన ఎస్గుత్రా అనే స్టేట్కి సంబంధించిన కల్చరల్ ప్రోగ్రామ్స్ జరుగుతుంది ఇక్కడ. వాళ్ళ ఆడవాళ్ళు వాళ్ళ దేశీపరమైన పాటలు పాడుతున్నారు. ఇంకా నేను చాలాసేపు వెయిట్ చేశాను కానీ వాళ్ళు అయితే పాటలు మామూలుగా ఏదో బైక్లో ఏదో పాడుతున్నారు తప్ప కానీ డ్యాన్సింగ్ అనేది ఏం జరగలేదు. ఇది యమని దేశం కల్చరల్కి సంబంధించింది. చాలా ఆహ్లాదకరంగానే ఉంది అక్కడ. నైట్ అయితే మళ్ళీ తీయటం కుదరదు కాదని ఇక నేను ఈవినింగ్ సమయంలోనే ఇదంతా తీయడం జరిగింది. ఈ వీడియో చూసిన వారు తప్పకుండా ఇది కల్చరల్ ప్రోగ్రామ్. మరియు మరో చోట ఇది అరబీ వాళ్ళకి సంబంధించిన డ్యాన్స్. ఇది అరబీ ట్రెడిషనల్ డ్యాన్స్, ముఖ్యంగా UAE traditional dance అనేది చెప్పాలి. దీనికోసం నేను మరొక వీడియో కంపల్సరీ చేస్తాను. ఇది యాక్చువల్గా రియల్ సౌండ్, నేను ఇంకో వీడియో చేస్తాను, చూడండి. చూసిన వాళ్ళు కామెంట్ చేయండి, లైక్ చేయండి, తప్పక షేర్ చేయండి. ఎంచేతంటే మీరు చూస్తున్నారు కానీ చూసిన వారు ఎవరైనా సరే యూట్యూబ్లో చూడకుండా వాట్సాప్లోనే చూసి మీరు వెళ్ళిపోతున్నారు. ఆ విధంగా కాకుండా యూట్యూబ్లోకి వచ్చి యూట్యూబ్లో లైక్ చేసి యూట్యూబ్లో కామెంట్ చేస్తే అది కొంతమందికి మరో కొంతమందికి రీచ్ అయ్యేలాగా ఉంటుంది. కాబట్టి ఇదిగో చూసారా, ఈ మన డైనారాస్కి సంబంధించిన చిన్నపిల్లలు ఆడుకోవటానికి ఇది నైట్ అయినప్పుడు నేను తీసాను. ఇంకా ఇందాక ఈ స్టార్టింగ్లో అయితే నేను వెలుతురులో తీసాను కాబట్టి నైట్ కూడా లైటింగ్లో మీకు ఏ విధంగా ఉంటుంది ఈ షేక్ జాయెద్ ఫెస్టివల్ సిటీ అనేది నేను నైట్ కూడా కొంచెం దూరంగా ఉండి తీయడం జరిగింది. ఈవినింగ్కి నైట్కి తేడా, నైట్ ఏదేమైనా తీయడం చాలా ఆహ్లాదకరంగా ఉంటుంది చెప్పాలంటే. కాదంటే మనకి అన్ని చోట్ల క్లారిటీ అనేది రాదు, కొన్ని చోట్ల లైటింగ్ ఉంటుంది, కొన్ని చోట్ల లైటింగ్ ఉండకపోవచ్చు. దానికోసమే నేను ఇంక నైట్ కూడా మళ్ళీ కొంచెం కూడా చేసి ప్రస్తుతం ఇక నేను బయటకు వచ్చేసాను. ఇంకా నాకు టైం అయిపోయింది సుమారు. నేను బయటకు వచ్చేసి బయట ఈ ఎంట్రన్స్ మీద బయటకు వచ్చేసి బయట నిలబడి తీయటం జరిగింది. ఇక ఉంటే ఉంటాను మరి. Jyothibaabumathi YouTube channel తప్పనిసరిగా లైక్ చేయండి, షేర్ చేయండి. మీ అమూల్యమైన కామెంట్స్ కంపల్సరిగా మీరు తెలియజేస్తారని నమ్ముచున్నాను. వీలైనంత వరకు నేను మంచి మంచి వీడియోలు తీయాలని చేస్తున్నాను, కానీ నాకు అవగాహన ఉన్నంత వరకు తెలిసినంత వరకు నేను చేయటం జరిగింది. ఇక్కడి నుంచి మన కారు పార్కింగ్ ఆపిన తర్వాత రిక్షాలో తీసుకొస్తారు మనకి. మనిషికి 10 రూపాయలు తీసుకుంటారు. ఆ రిక్షాలే కాకుండా ఇప్పుడు ఎలక్ట్రికల్ వాహనాలు కూడా ఇక్కడ అందుబాటులో ఉన్నాయి. ఇదిగో చూసారా, ఎలక్ట్రికల్ వాహనాలు, ఏమో రిక్షాలు అన్నీ బ్యాటరీకి సంబంధించినయే మనల్ని ఇక్కడ తీసుకొస్తారన్నమాట.